మేమేం తక్కువ అనుకున్నారేంటి, మాకు చాలా సింపుల్గా వచ్చేయాలి, క్వాలిటీ సూపర్గా ఉండాలి, అసలు ఎవరు అసలు మళ్ళీ మేము వేసిన డ్రెస్ ఎవరు వేయకూడదు, అలా ఉండాలన్నమాట. హలో అండి, welcome back to our channel A to Z TAlKS. ఏంటి అలా చెప్తున్నాను అనుకున్నారు? అవునండి, మొత్తానికైతే మనం 2 డ్రెస్సెస్ meeshoలో పర్చేజ్ చేసాం అనమాట. ఆ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి, అవుట్ఫిట్స్ ఎలా ఉన్నాయి ఏంటో నేను మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలా బాగున్నాయి. Colour wise and cloth wise కూడా చాలా బాగున్నాయి అనమాట. అది నేను మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. ఫస్ట్ అయితే పిక్ ప్రొవైడ్ చేస్తాను, అది అసలు ఎలా ఉంది ఏంటనేది అది ముందు చూడండి, తర్వాత చూద్దరు. టోటల్ అవుట్ఫిట్ ఎలా ఉంది ఏంటనేది నేను మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. ఫస్ట్ అయితే దీని ప్రైస్ అయితే వచ్చి ప్రజెంట్ అయితే 340 ఉందన్నమాట. నేను కొన్నప్పుడు 345 అయితే 5 రూపీస్ మనకి డిస్కౌంట్ పోను 340కి వచ్చింది మనకి డ్రెస్. నేనైతే ఇది వెంటనే వెనక్కి పంపించేద్దాం, ఎలా ఉంటుంది ఏంటో, ట్రాన్స్పరెంట్గా ఉంటుందో లేకపోతే కాటన్ అండ్ సిల్క్ మిక్చర్ అయ్యి ఉంటుందేమో అని చెప్పేసి అనుకున్నాను. ఆ నెక్స్ట్ వచ్చిన తర్వాత చూస్తే మనకి మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు అన్నట్టుంది అనమాట. చాలా బాగుంది కాటన్ ఫ్యాబ్రిక్. నేను ముందే పెట్టుకుంటాను, ఒక ఇంచ్ ఎక్కువ, ఎల్ సైజ్ అయితే నేను ఎక్సెల్ పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే ఇట్లాంటి కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చినప్పుడు ఏమవుద్దంటే మనకి మనం ఒక ఉతుకులోనే మనకి టైట్ అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట, మనం ఓన్లీ కుట్లు వేయించకుండానే. అందుకని నేను ఏం చేస్తానంటే ఒక ఇంచు ఎక్కువ తీసుకుంటాను అనమాట, ఎక్సెల్ తీసుకుంటాను ఎప్పుడు కూడాను. ఎక్సెల్ తీసుకోవడం వల్ల ఏమవుద్దంటే మనం వాష్ చేసినా సరే మనకి కరెక్ట్ సైజ్ అనేది అలా ఉండిపోద్ది, అందుకని చెప్పి తీసుకుంటాను. రాకముందు అయితే నచ్చలేదు కానీ పంపించేద్దాం అనుకున్నాను, రిటర్న్ కొట్టేద్దాం అనుకున్నాను. కానీ నెక్స్ట్ వచ్చాకైతే చాలా బాగుంది అనిపించింది. మనం రేర్గా వాడే కలర్స్ అయ్యి. ఇప్పటి వరకు నేను ఎక్కువ డార్క్ కలర్స్ ఎక్కువ యూజ్ చేసేదాన్ని, ఇప్పుడైతే లైట్ కలర్స్లోకి వచ్చాను అనమాట. ఇదైతే నేను బర్త్డే కానీ తీసుకున్నాను. అయితే మనకి లో బడ్జెట్లో పండగలు ఏమన్నా ఉన్నాయి కదా, శారీస్ ఏ ఒకటి తీసుకోవచ్చు అని చెప్పి సింపుల్ డ్రెస్సెస్ తీసుకున్నాను అనమాట. నేను meeshoలో ఇది కొనడం ఫస్ట్ టైం అని ఏం చెప్పనండి, బోల్డ్ అని కొన్నాను, ఒకటి కాదు రెండు కాదు. కాకపోతే నేను మీతో ఎప్పుడు షేర్ చేసుకోలేదు, జస్ట్ అంతే. టోటల్ అవుట్ఫిట్ అయితే చాలా బాగుంది. బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయి meeshoలో డ్రెస్సెస్, చాలా బాగుంటుంది మనకి క్యాజువల్గా వేసుకోవడానికైనా, డైలీ వేర్కైనా, అండ్ ఆఫీస్ వేర్కి, and party wear, any wear ఏదైనా సరే meeshoలో పర్చేజ్ చేయాలంటే ఒక 1 మంత్ బ్యాక్ నుంచి నేను సెర్చ్ చేస్తూనే ఉంటాను అనమాట. క్వాలిటీ బాగుండాలి, క్లాత్ బాగుండాలి, మనం వేసుకున్నది వేరే ఎవరో వేసుకోకుండా ఉండాలి. అట్లా అలా వెతికితే వెతికి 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 తీసుకుంటాను అనమాట నేను. మేబీ ఎవరైనా తీసుకోవచ్చు కానీ మన చుట్టుపక్కల ఎవరు వేసుకోరు కదా, అట్లా అనమాట. మనం వెళ్ళినంత దూరంలో ఎవరు వేసుకోకుండా ఉండాలి, అలాంటి డ్రెస్సులు తీసుకుంటాను అనమాట. ఇది నెక్స్ట్ డ్రెస్. ఫస్ట్ డ్రెస్ ఎలా ఉంది ఏంటి, నాకు ఎలా ఉంది, రీజనబుల్ ప్రైస్లో బాగుంది అని నేను అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ ఏంటో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మన బ్లాక్ అండ్ గచ్చకాయ కలర్ అనమాట. 2 కలర్స్ కూడా, ఇది కూడా రేర్గా తీసుకున్న కలరే.
ఎందుకంటే ఈ కలర్ కూడాను బ్లాక్ అంటే థిక్ బ్లాక్ ఎప్పుడన్నా వాడా, అసలు నేను ఎప్పుడు వాళ్ళ బ్లాక్ తీసుకున్నా సరే అది ఎవరో పట్టుపోతూ ఉంటారు అనమాట డ్రెస్సెస్. అండ్ శారీస్ కూడా బ్లాక్ యూజ్ చేయను నేను, తక్కువనే చెప్పాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్, ఇది మా హస్బెండ్ సెలెక్ట్ చేశారనమాట. ఎప్పుడు ఎప్పుడు ఏ డ్రెస్ ఏమంటే ఈ డ్రెస్ తీసుకున్నా అంటే చాలు, మా ఆయన ఏమంటాడంటే ఏ ఈ కలర్ నీకు ఉంది, ఈ కలర్ నీకు ఉంది అంటాడు అనమాట. అదే ప్యాటర్న్ కాదు, వేరే వేరే ప్యాటర్న్స్ కదా అవి చూడంటే అబ్బాయి చూడ్డు ఆయన, చూడకుండానే ఆ కలర్ ఉంది ఈ కలర్ ఉన్న కలర్ తీసుకుంటావు ఏంటి అన్నారు అని చెప్పేసి, సరే మీరు సెలెక్ట్ చేయండి అంటే ఈ కలర్ సెలెక్ట్ చేశారనమాట. నీకు లేదు కదా ఈ కలర్ తీసుకో అని చెప్పేసి దాని గురించి తీసుకున్నాను. ఎలా ఉంది ఏంటని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మనకి అంటారు కదా, ఏదైనా వేసుకుంటే దానివల్ల మనకు అందం రావడం కాదు, మనం వేసుకుంటే దానికి అందం రావాలని చెప్పేసి అట్లా అయిందనమాట మన పరిస్థితి కూడా. చాలా సింపుల్ అండ్ రీజనబుల్ ప్రైస్లో తీసుకుంటాను నేను, ఏది తీసుకున్నా సరే బాగుంటుందని నా ఒపీనియన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను వేసుకున్నా సరే శారీస్ అయినా సరే meeshoలో తీసుకుని ఏదైనా సరే పర్చేస్ చేసింది బయటకు గ్రాండ్ లుకింగ్ వస్తుంది అనమాట, అట్లా తీసుకుంటాను. సేమ్ ఇది కూడా అలా అదే టైప్ అనమాట, బాగుంది మొత్తానికైతే ఇది నాకు నచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఇది కాటన్ కుర్తీ నేను వేసుకున్నది, ప్రజెంట్ పట్టుకున్నదేమో కొంచెం రియాన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మిక్స్డ్ అనమాట, కాటన్ మిక్స్ అని చెప్పచ్చు. ఇవి ఎలా ఉంటాయంటే మనకి రైనీ సీజన్లో వింటర్ సీజన్లో బాగుంటాయి, మనకి వేసుకోవడానికి ఈజీగా క్యారీ చేయడానికి బాగుంటాయి. ఎలాగో వచ్చేది వింటర్ సీజనే కాబట్టి బయటికి బండి మీద వెళ్ళినా సరే లేదా స్కూటీ మీద వెళ్ళినా సరే మనకి బాగుంటాయని చెప్పేసి నేను తీసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం క్యారీ చేసే విధానంలో ఉంటుందండి. నాకైతే నచ్చింది, మీకు ఎలా ఉంది ఏంటని ఒకసారి అవుట్ఫిట్ అయితే నేను ఫుల్ వేసుకుని చూపించేస్తాను చూసేయండి. ప్యాంట్ మాత్రం స్టిచ్ఫుల్లా ఉంది, చాలా బాగుంది. ఎక్సెల్ తీసుకోవడం వల్ల ఇదేంటి కొంచెం పెద్దగా అనిపించింది నాకు. ప్యాంట్ అయితే సరిపోద్ది కానీ లూజ్ అయినా పర్వాలేదు కదా, డ్రెస్ పై టాప్ లూజ్ ఉంటే బాగోదు కదా, దాన్ని కొంచెం సైజ్ చేయించాలి. మొత్తానికి అవుట్ఫిట్ ఇదండి. చూసారుగా ఎలా ఉంది, బాగుందా? చెప్పాను కదా ఒక ప్రోడక్ట్ మనం యూజ్ చేసామంటే దానివల్ల మనకు అందం రావాలని చెప్పేసి. ఇప్పుడు ఆ డ్రెస్ నేను వేసుకోవడం వల్ల అందం వచ్చిందేమో అనుకుంటున్నా. మేబీ మెల్ల ఏదైనా నలపసలు కొలిసి తీసుకుంటే ఇంకా బాగుండేది, కాకపోతే ఊరికే చూపించడం కోసమే కదా అని చెప్పేసి నేను అంత స్టైలిష్గా ఏం చేయలేదు, నార్మల్గా చేసాను, నార్మల్ లుక్లోనే ఉన్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బాగానే ఉంది, రేర్ కలర్ అనేది. చున్నీ మాత్రం హైలైట్ అని చెప్పాలండి. జార్జెట్ అండ్ నెక్స్ట్ చాలా అంటే చాలా స్మూత్గా ఉంది, చాలా బాగుంది, నాకు నచ్చింది. అండ్ నెక్స్ట్ మీకు కూడా నచ్చుద్ది. ఎక్కువ మనం ఎప్పుడన్నా వీడియో చేసేటప్పుడు ఇలా పగబట్టినట్టు మెసేజ్లు వస్తూ ఉంటాయి, టిక్ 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 అనుకుంటా, చిరాకు వచ్చినప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే మొత్తం అంతా వెనక్కి తిరిగి తీసుకురావాలంటే ఇబ్బంది కదా మనకి. అలా అని చెప్పి చాలా సైలెంట్గా వీడియో చేసుకుంటుంటే ఇది బుడంగు అని వచ్చేసింది అనమాట. మొత్తానికి 32 అవుట్ఫిట్స్ అయితే ఇవి చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఒకటి 340, ఒకటి 553. ఎవరికైనా కావాలంటే కనుక ఖచ్చితంగా నేను కోడ్ అయితే ప్రొవైడ్ చేస్తాను, చూసేయండి. డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఎవరికైనా కావాలని కామెంట్ చేస్తే కామెంట్లో కూడా ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా. ఫస్ట్ టైం అయితే meesho kurta sets నేను అప్లోడ్ చేయడం అనమాట ఇది. ఇప్పుడు నా ఛానల్ పెట్టిన తర్వాత అయితే meesho సంబంధించిన ఏ ప్రోడక్ట్ కూడా నేను అప్లోడ్ చేయలేదు. ఇదైతే నేను ఫస్ట్ టైం ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది చెప్పాలనుకుంటే మోస్ట్ బాగా నచ్చింది నాకు, మోస్ట్ రిక్వెస్టబుల్ అంటే కనుక ఇదన్నీ చెప్తాను. కాటన్ కుర్తీ చాలా అంటే చాలా బాగుంది. 340 రూపీస్ ఉంది ప్రజెంట్. అది సెప్టెంబర్ 1 నుంచి వినాయక చవితి ఆఫర్స్ పెట్టారన్నమాట. ఫస్ట్ ఒకరోజు అనుకుంటా 70% ఆఫర్స్ ఉన్నాయి. ఆ రోజు ఏమన్నా మీకు తగ్గితే తగ్గొచ్చు, మేబీ 250కి, 270, 280కి కూడా రావచ్చు. ఒకసారి చూడండి. ప్రోడక్ట్ అన్నీ కూడా చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. అప్పుడు సెప్టెంబర్ 1 మర్చిపోకుండా అందరూ కూడా meesho ఓపెన్ చేసి చూడండి ఒకసారి, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి అన్నీ కూడాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాకు నచ్చినవి మీకు నచ్చాలని ఏముంది కానీ మీకు నచ్చినవి మీరు పర్చేజ్ చేసుకోండి. నేనైతే రికమెండ్ అయితే చేస్తాను. ఈ రెండు డ్రెస్సులు కూడా రికమెండ్ చేస్తాను, black and white and pink కూడాను చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి కాబట్టి మీరు కావాలంటే కనుక పర్చేజ్ చేసుకోవచ్చు. Thanks for watching my video, thank you. And next వచ్చేసి ఏమైనా డౌట్లు ఉన్నా కూడా కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను మీతో షేర్ చేసుకుంటాను. నాకైతే కాటన్ కుర్తీ బాగా నచ్చింది అండ్ రియాన్ కుర్తీ కూడా బాగుంది. ఈ